హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి ఒక రెసిపీ అండి, కర్రీ రెసిపీ. చాలా తక్కువ మంది చేసుకుంటారు. ఇది వచ్చేసి radish అండ్ దీన్ని ముల్లంగి అని అంటారు తెలుగులో. ముల్లంగి కర్రీ అయితే చాలామంది చేస్తారు. కాకపోతే ఈరోజు నేను చెప్పేదైతే ఆకులతోని. ఈ ఆకులు అంటే పాలకూర లెక్కనే మనం చేసుకోవాలి. అండ్ ఈ ప్రాసెస్ అనేది కొంచెం డిఫరెంట్ ఉంటుంది. ఈ ప్రాసెస్ అనేది మా మమ్మీ చాలా బాగా చేస్తుంది. ఈ రెసిపీ ఎలా అయినా షేర్ చేసుకోవాలన్నట్టయితే నేను అనుకొని మీతో షేర్ చేస్తున్నాను అనమాట. సో మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఆకులు అందరూ పడేస్తారు కదా, సో అలా పడేయకుండా ఇలా కర్రీ కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ బేసిక్లీ మనకు అంటే జొన్న రొట్టెలు, మక్క రొట్టెలు అండ్ అవి ఉంటాయి కదా, సో వాటికి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడైతే మా మమ్మీ పాలకూరలాగా సేమ్ పాలకూరలాగా మంచిగా కట్ చేసేసుకుంటుంది. సో అవన్నీ ఇంకా ఏమైనా వేస్ట్ ఆకులు ఉంటే అవన్నీ కట్ చేసేసుకోవాలి. ఇలా తెంపేసుకొని పక్కకు పెట్టుకొని అంతా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి radish అయితే కట్ చేసేసుకుంటుంది. చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకోవాలి. పైన పొట్టు అనేది గీరుకోవాలండి. పొట్టు అనేది గీరేసుకొని మంచిగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు చాలా ఇష్టం అండి, నేనైతే ఇలానే రాగానే తింటున్నాను. కొందరైతే ఫ్రై చేసుకుంటారు, కర్రీ చేసుకుంటారు కదా, సో నేను ఇట్లానే తింటున్నాను. ఇక్కడ వచ్చేసి దాని మీద పొట్టు అయితే గీరేసి మంచిగా చిన్న చిన్న పీసెస్ లెక్క కట్ చేస్తుంది. ఎలా అంటే మనము బిర్యానీలో క్యారెట్స్ కట్ చేసుకుంటాం కదా, సేమ్ అలా కట్ చేసేస్తుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక సైడ్ ఆకులు ఏవైతే కట్ చేసుకున్నామో మునిగేదాకా వాటర్ పోసేసుకొని అందులో ఏం వేయొద్దు, జస్ట్ వాటర్ వేసేసుకొని ఒక రెండు పొంగులు వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలి. తర్వాత ఆ వాటర్ అనేది వంపేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి టమాటా, పచ్చిమిర్చి అండ్ ఏదైతే ముల్లంగి ఉందో అవి పీసెస్ కట్ చేసుకున్నాం కదా, అది తీసేసుకున్నారనమాట అందులో వేయనికి. అండ్ వాటర్ వంపేసిన తర్వాత ఒక ప్లేట్లోకి ఆకులు ఏదైతే ఉందో అవి తీసేసుకోవాలన్నమాట. ఆయిల్ పోసేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి అవి మంచిగా వేసి వేయించుకోవాలి. అందులో ఏం వేయము మనము, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి. ఇక్కడ ఇందులో మనము ఉల్లిగడ్డలు అయితే ఏం వేయమన్నమాట. ఉల్లిగడ్డల ప్లేస్లో మనము ఈ ముల్లంగి అయితే కట్ చేసుకున్నాము, radish అవి వేసేసుకొని సాల్ట్ వేసేసుకుంటుంది మమ్మీ. చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇది. మా మమ్మీ మొత్తం హై ఫ్లేమ్లోనే చేస్తుంది. మీరు తక్కువ చేసి కూడా చేసుకోవచ్చు, మీరు ఎవరు అంటే స్టార్టింగ్లో చేసేవాళ్ళు. ఇక్కడ కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చిన తర్వాత ఇలా ఆకులు అయితే కొంచెం పిండేసుకోవాలి. వాటర్ మొత్తం తీసేయద్దు, కొంచెం ఉంచుకోవాలి. ఇందులో వాటర్ మనం యాడ్ చేయం ఈ కర్రీలో, సో దానికి తగ్గట్టు వాటర్ ఉంచుకొని మనం ప్రాసెస్ అనేది చేయాలి. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం లైట్గా వంపేసుకొని వాటర్ తీసేసి అందులో వేసేస్తుంది. ఇలా కలిపేసుకోవాలి మంచిగా.
ఈ కర్రీలో కొంచెం ఒక డ్రాప్ వాటర్ కూడా మనం ఎక్స్ట్రాగా యాడ్ చేయమండి, యాడ్ కూడా చేయొద్దు. చేస్తే మొత్తం పసరు పసరు వస్తుంది, టేస్ట్ అస్సలు బాగోదు, టేస్ట్ అంతా పోతుంది. సో ఏదైతే ఆకులు వంపేటప్పుడే దానికి ఎంత కావాలో మనకు అంత జ్యూసీగా ఉంచేసుకొని తీసేసుకోవాలి. అండ్ దీంట్లో మమ్మీ అనే పసుపు అయితే యాడ్ చేసింది అనమాట. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ అవన్నీ ఏం కూడా చేయము, చాలా సింపుల్ ప్రాసెస్, చాలా బాగుంటుంది కర్రీ, మస్ట్ ట్రై అనమాట. అందుకనే నేను పెట్టాను ఈ వీడియో. అండ్ ముందు ముందు నేను మమ్మీ దగ్గర ఉన్న డేస్ అయితే నేను ఇంకా కొత్త కొత్త ఏవైతే ఉంటాయో అవి పెడతాను వీడియోస్, చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మంచిగా వేగిపోయినాయి. పసుపు వేసేసి ఇక్కడ కలిపేసుకున్నది మమ్మీ. అంటే మమ్మీ ఊరికే కలుపుతూ ఉంటుంది, ఎందుకంటే వాటర్ వేయం కదా, సో కింద అడుగంటుతుంది. కొంచెం కలుపుకుంటా కలుపుకుంటా దాన్ని మనం కుక్ చేసుకోవాలి మూత పెట్టుకొని. అలా చూస్తున్నారు కదా, ఈ ఈ కర్రీ అనే వచ్చేసి మనకు రోటీ మీదికి, చపాతీ మీదికి వీటికైతే చాలా బాగుంటుంది, రైస్కి అయితే ఇంకా బాగుంటుంది. అంటే బేసికల్ మేము తినేది అయితే రోటీస్తోనే ఎక్కువ తింటాము. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మెత్తగా ఉడికిపోయినాయి, చాలా మెత్తగా ఉడికిపోయినాయి radish. అప్పుడు ఇందులో ఒక ఉల్లిగడ్డ అంటే ఒక టమాటా ఒక పెద్దది వేసుకోవాలి. ఎక్కువైందని మా మమ్మీ సైడ్ చేసేసింది అనమాట. కొన్ని చిన్నవి అయితే రెండు, ఒకటి పెద్దదైతే ఒకటి వేసుకోవాలి. టమాటా వేసేసుకొని మంచిగా మగ్గ పెట్టుకోవాలి దాన్ని. రైస్ కూడా చాలా బాగుంటుందండి కర్రీ, కాకపోతే మనకు మంచి ఫ్లేవర్ వచ్చేది మాత్రం మంచిగా మనకు తిన్ తింటున్నాం ఆస్వాదించుకుంటే తినాలి అనుకుంటే మాత్రం రోటీస్కి చాలా బాగుంటుంది కర్రీ. ఇలా మగ్గ పెట్టుకోవాలి, అసలు వాటర్ అనేది యాడ్ చేయొద్దు, మొత్తం తక్కువ ఫ్లేమ్ చేసేసుకొని మగ్గ పెట్టుకుంటా కలుపుకుంటా కుక్ చేసుకోవాలి. పొరపాటున కూడా అడుగంటుతుంది కదా అని చెప్పేసి వాటర్ పోయొద్దు. ఏదన్నా కొంచెం మీకు చూసుకోకుండా అడుగంటితే ఏదో కొంచెం ఇట్లా వాటర్ ఇట్లా అంటే చల్లండి, అంతేగాని వాటర్ ఎక్కువ పోయకండి. మా మమ్మీ అయితే అసలు వాటర్ లేకుండా వండుతుంది, చూస్తున్నారు కదా. ఆ జ్యూసీనెస్ అనేది మనకు టమాటో వేస్తే వస్తుంది. అండ్ మనకు స్టార్టింగ్లో పిండేసినాం కదా, సో అందులో వాటర్ అయితే మనకు కావాల్సినట్టు ఉంచుకోవాలి, అంతే అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, టమాటాలు కొంచెం మగ్గినాయి. అండ్ ఇంకోసారి కూడా మగ్గిచ్చేస్తుంది మమ్మీ. వేరే ఏం కూడా అసలు వేయలేదు ఇందులో, మీరు చూస్తున్నట్టయితే. అండ్ మన వీడియోస్లో కొంచెం పాప వల్ల అండ్ నాకు బిజీ ఉండడం వల్ల వీడియోస్ అనేది రాక రావట్లేవండి, ఏమనుకోకండి. నేను కుదిరినప్పుడు అయితే వీడియోస్ పెట్టడం అయితే ట్రై చేస్తాను. అండ్ నేను మా మమ్మీ దగ్గర ఉంటున్నా అండ్ మా హస్బెండ్ అక్కడ మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉంటున్నారు. సో కొంచెం అలా బిజీ బిజీ ఉండి అంటే ఎడిటింగ్ చేయలేకపోతున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మమ్మీ కొత్తిమీర వేసేది అయితే బంద్ చేసేస్తుంది, కర్రీ అనేది అయిపోయిందనమాట. అండ్ వీడియో అయితే పెడతానండి, కొంచెం బిజీ ఉండడం వల్ల పెట్టట్లేదు నేను.
సో ఇదనమాట కర్రీ అయితే అయిపోయింది. చాలా యమ్మీ ఉంటుంది, మస్ట్ ట్రై కర్రీ అయితే. ఓకేనా అండి. అండ్ ఇంకొకటి ఏంది అని అంటే వీడియోస్లో నేను వేరే వేరే కర్రీస్ కూడా నేను అంటే తీసుకున్నాను వీడియోస్. అవన్నీ కూడా మా హస్బెండ్ వచ్చాక నేను ఎడిటింగ్ చేసి పెడతాను. ఇక్కడ చూస్తున్నా కదా, జొన్న రోటి అండ్ కర్రీ చాలా బాగుంటుంది.